హలో అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ధనుస్సు రాశి వాళ్ళకి సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, వాళ్ళు పాటించవలసిన పరిహారాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ధనుస్సు రాశి వాళ్ళకి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదాయం ఐదు, వ్యయం మూడు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ సంవత్సరం కొంచెం ఆదాయం ఎక్కువగా ఉంటుంది వ్యయం కన్నా. రాజపూజ్యం చాలా తక్కువ అవమానం కన్నా. ఇక ధనుస్సు రాశి వాళ్ళకి సంవత్సరం అంతా ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ధనుస్సు రాశి వాళ్ళకి సంవత్సరం అంతా ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురువు, శని, రాహువు అనుకూలం వల్ల రెండు వేల ఇరవై ఐదు రాజయోగం పట్టనుంది. జీవితంలో పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. గృహంలో మార్పులు చేర్పులు చేస్తారు. అలాగే సొంత ఇల్లు నిర్మాణం కూడా జరుగుతుంది. సొంత ఇల్లు కట్టుకోవటం లేదా సొంత ఇల్లు కొనుక్కోవటం కొనుక్కోవటం వంటివి చేస్తారు. వాహన యోగం ఉంది. అంటే కొత్త వెహికల్ అంటే బండి కావచ్చు, కారు కావచ్చు, ఏదైనా కొత్తది రెండు వేల ఇరవై ఐదులో ధనుస్సు రాశి వాళ్ళు కొనుక్కుంటారు. ధనుస్సు రాశి వాళ్ళ టాలెంట్ అందరూ గుర్తిస్తారు. మీ ప్రతిభను అందరూ మెచ్చుకుంటారు. రెండు వేల ఇరవై ఐదులో మీ టాలెంట్ వల్ల మంచిగా మీకు సంవత్సరం అంతా ఉంటుంది. సేవా దృక్పథం పెరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మొత్తం దైవబలం బాగా తోడుంటుంది. దైవబలం అనుకూలంగా ఉంటుంది. దేవుడు మీ వెంటే ఉంటారు. రెండు వేల సంవత్సరం అంతా అంతా బాగా కలిసి వస్తుంది. బంధుమిత్రులతో తీర్థయాత్రలు చేస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఎప్పటి నుండో మీకు వెంటాడుతున్న వేధిస్తున్న ఆరోగ్య సమస్యలన్నీ ఒక కొలిక్కి వస్తాయి. రెండు వేల ఇరవై ఐదులో మీకు బాగా ఇబ్బంది పెడుతున్న ఆరోగ్యం అంతా పోయి మంచి ఆరోగ్యం ఉంటుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ వృత్తి అయినా రెండు వేల ఇరవై ఐదులో మీకు బాగా కలిసి వస్తుంది. ఏ పని అయినా వాక్చాతుర్యంతో బాగా చేసి జనాల్ని ఆకర్షించుకుంటారు. విలువైన వస్తువులు కొను కొనుక్కుంటారు. రెండు వేల ఇరవై సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. మీ వాక్చాతుర్యం, మీరు సంపాదించే ధనం చూసి మీ ఇతరులు మీ మీద ఈర్ష్యాద్వేషాలు పెంచుకుంటారు. అంత గొప్పగా రెండు వేల ఇరవై సంవత్సరం మొత్తం మీకు రాజయోగం పట్టనుంది. ఇందులో మాత్రం ఎలాంటి ఇందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పైన శని మారుతున్నాడు. శని కుంభం నుంచి మీనంలోకి వెళ్తున్నాడు. అంటే ఇలా వెళ్ళటం వల్ల ధనుస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని అనేది ప్రారంభమవుతుంది. అర్ధాష్టమ శని నుంచి పోగొట్టుకోవాలంటే ప్రతి శనివారము శివునికి నల్ల నువ్వులతో అభిషేకం చేసుకోవాలి. ఈ శని వల్ల ఇబ్బంది అంత ఇబ్బంది ఏమి ఉండదు. రాహువు మీకు ఫేవరబుల్గా ఉంటున్నాడు. రాహువు మే పద్ మే పద్దెనిమిదిన మీనం నుంచి కుంభంకి వెళ్తున్నాడు. రాహువు బాగా ఫేవరబుల్గా ఉండటం వల్ల మీ బంధుమిత్రులతో, అన్న తమ్ముళ్ళ చెల్లె వాళ్ళు వల్ల బాగా కలిసి వస్తుంది. సొంత ఇల్లు గృహ సొంత ఇల్లు నేర్పరచుకుంటారు. ఈ రాహువు వల్ల శని అంతగా ఇబ్బంది పెట్టడు. రా రాహువు ఫేవరబుల్ వల్ల మీకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బాగా కలిసి వస్తుంది. అలాగే కేతు అనేది అను అంత అనుకూలంగా లేడు. కేతు అనుకూలించాలంటే కొన్ని పరిహారాలు పాటించాలి. ఆ పరిహారాలు మనం ఇప్పుడు ఈ వీడియోలోనే తెలుసుకుందాము. అలాగే గురు గురువు బాగా యోగిస్తున్నాడు. మీకు గురువు బాగా మంచిగా ఫేవరబుల్గా ఉంటున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మాత్రం గురువు సప్తమంలో ఉండటం వల్ల పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి సంబంధాలు బాగా కుదురుతాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి సెట్ అయ్యి బాగా జరుగుతుంది. ఇంకా ధనుసు రాశి వాళ్ళ ఈ ఎవరెవరికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నంలో ఆటంకములు ఎదురగును. ఉద్యోగస్తులకు ఉద్యోగం రాజకీయ ఒత్తిళ్లు అధికంగా ఉండును. ఆరోగ్య విషయాలందు జాగ్రత్త వహించాలి. ధనుసు రాశి విద్యార్థులకి సంవత్సరం మొత్తం మధ్యస్థంగా ఉంటుంది. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. ధనుసు రాశి స్త్రీలకు కుటుంబంలో బాగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో మధ్యస్థ ఫలితాలు సంభవించును. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి కుటుంబపరమైనటువంటి చికాకులు, కుటుంబ సమస్యలు అధికంగా పొందవచ్చు సూచన. కుటుంబ సభ్యులతో ఆచితూచి వ్యవహరించండి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు వహించండి. రాజకీయ నాయకులకు బాగా కలిసి వస్తుంది. రైతాంగానికి శుభ ఫలితాలు కలుగును. ఇక పాటించవలసిన పరిహారాలు చూసుకుంటే శని అనుకూలించాలంటే శనికి తైలాభిషేకం చేసుకోవాలి. అలాగే శివునికి నల్ల నువ్వులతో అభిషేకం చేసుకోవాలి. అలాగే దశరథ స్తోత్రాన్ని పఠించండి. నువ్వులు దానం ఇవ్వండి. గురు దక్షిణామూర్తిని స్తోత్రాన్ని పఠించండి. దానికి ధనుసు రాశి వాళ్ళకి నెల ఏ నెల ఎలా ఉండబోతుంది, మాస ఫలితాలు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనవరి రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. మీరు చేసే ప్రతి పని అనుకూలించవచ్చును. స్నేహితుల విందులో పాల్గొంటారు. వాహన సౌఖ్యం, ఇంటి యందు సు శుభములు, అలంకార వస్తు లాభములుంటాయి. దూర ప్రయాణాలు, స్త్రీ విరోధములు, అనుకోని ప్రయాణాలు ఉంటాయి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉంది. గౌరవం తగ్గును. అనారోగ్య సమస్యలు ఉంటాయి. కొన్ని శుభకార్యాలకు ఆటంకాలు, మాట పట్టింపుల వల్ల ద్వేషం, కలహాలు, లాభాలు అంతగా కలిసి రావు. ఆడంబరములపై ధనం ఖర్చు చేసెదరు. దుష్టులు సహవాసం. మార్చి రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉంది. కుటుంబంలో వృధా ఖర్చులుంటాయి. గృహ మార్పులు, దాన ధర్మాలు చేస్తారు. స్నేహ బాంధవ్యాలు పెరుగును. ఆదాయం పెరుగును. కొన్ని విషయాల్లో ఓటమి. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అంత అనుకూలంగా లేదు. సంతానంనకు కష్టములు, తల్లిదండ్రులకు అనారోగ్యములు, ఇటు ఇంటి యందు సమస్యలు, ఏ పని తలపెట్టినా కలిసి రాదు. స్నేహితుల సహకారం, ఉన్న ఉన్నత విద్యకు ఆటంకం, దంపతుల మధ్య విరోధాలు, అస్వస్థత, ఆందోళన. ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. వస్తువులు వాహనములు కొనుగోలు చేస్తారు. భూగృహ సమస్యలు అనుకూలించును. అధికార లాభములు, ధన దాన ధర్మములు చేయుదురు. మంచి గౌరవం, దూర ప్రాంతపు వ్యా వ్యాపారములు కలిసి వచ్చును. మే రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉంది. వస్తువులు వాహనములు కొనుగోలు చేస్తారు. అలాగే గృహ సమస్యలు అనుకూలించును. అధికార లాభములు, దాన ధర్మములు చేయుదురు. మంచి గౌరవం, దూర ప్రాంతపు వ్యాపారములు కలిసి వచ్చును. జూన్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. పనుల యందు ఆలస్యం జరుగును. మానసిక ఆందోళన, ప్రయాణుల ప్రయాణముల యందు సౌఖ్యము, భార్యాభర్తల మధ్య చికాకులు పెరుగును. ప్రేమలో సఫలత, మీ వల్ల ఇతరులకు హాని కలుగుతుంది. ఇంటి యందు శుభకార్యములు. జూలై రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. స్థిరాస్తులను వృద్ధి చేయుట, కోర్టు వ్యవహారముల యందు జయము, భయాందోళనలుంటాయి. భూగృహ మార్పులు, మంచి గౌరవం ఉంటుంది. చెడు వ్యసనాల వల్ల ఇబ్బందులు, పూజలు వ్రతములు చేయుదురు. ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. ఖర్చులు పెరుగును. వ్యాపారపరంగా లాభందాయకం. శత్రువులు మిత్రులుగా మారెదరు. శరీరం నందు అనుకోని మార్పులు, అనారోగ్యములు, రాజకీయ వ్యవహారములో తిరుగుతారు. శుభకార్యాలు కలిసి వచ్చును. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉంది. అనుకోని ప్రయాణాలుంటాయి. పుత్రులతో గొడవలు, శరీరము నందు బద్ధకం, నీరసం, మందబుద్ధిగా నడుచును. గృహం లేక భూమి కొనుట, సంతాన సౌఖ్యము, వ్యాపారస్తులకు లాభదాయకం. ధన నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉన్నది. దేవాలయ దర్శనాలు, దాన ధర్మములు చేయుదురు. ఆదాయం బాగుండును. శత్రుజయం, పెద్దవారితో గొడవలు, అధికార ఒత్తిడి, భార్యాభర్తల మధ్య ఎడబాటు, శుభకార్యాలు కలిసి వచ్చును. చేసే పనిలో చిక్కులు తిరుగును. ఇక చివరిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. ధన నష్టం, మానసిక ఆందోళన, భయం, సంఘం నందు గౌరవం తగ్గును. విద్య యందు ఆసక్తి, జ్ఞాపశక్తి పెరుగును. ఖర్చులు అధికమగును. రుణ బాధలు, మీ సంతానం మీద కోపం వ్యవహరించెదరు. రెండు వేల ఇరవై ఐదు మొత్తం సంవత్సరం ఎలా ఉంటుందో విన్నారు కదా ఫ్రెండ్స్. చెప్పిన పరిహారాలు పాటించుకొని దైవ బలాన్ని నమ్ముకుంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు కలిసి వస్తుంది. Thank you thank you so much. Please like, share and subscribe. Thank you thank you so much for watching the video.